జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్,
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
స్వయంభు శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం స్వయంభు కాణిపాక వినాయకుని దర్శించుకున్న కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, ఆలయ పునర్నిర్మాణదాత గుత్తికొండ శ్రీనివాస్, సినీ నిర్మాత కెఎల్ నారాయణ దర్శించుకున్నారు. వారు తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనార్థం కాణిపాకం విచ్చేయగా ఆలయ ఈవో శ్రీమతి కె వాణి స్వాగతం పలికి స్వామివారి ప్రత్యేక దర్శనం కల్పించి అనంతరం ఆశీర్వాద మండపంలో వేద పండితులచే ఆశీర్వచనం అందించి స్వామివారి శేషవస్త్రాలు, తీర్థ ప్రసాదాలు, చిత్రపటం అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, సూపరింటెండెంట్ కోదండపాణి, ఆలయ ఇన్స్పెక్టర్ రవి, ఆలయ మాజీ చైర్మన్ మణినాయుడు, మాజీ సర్పంచ్ మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.